Hello hi everyone, welcome back to simple vlogs with Durga. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి ఆలూ ఫ్రై ఎలా చేయాలో చూసేసుకుందాము. బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా అయితే ఐదు ఆలు తీసేసుకొని పీల్ తీసేసి శుభ్రంగా కట్ చేసుకోవాలి. కడిగేసుకొని శుభ్రంగా కట్ చేసి ముక్కలుగా ఒక బౌల్లో వేసేసుకొని ఉప్పు ఆలూకి సరిపడా ఉప్పు వేసేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని బాగా వేడయిన తర్వాత మనం కట్ చేసి పెట్టేసుకున్నాం కదా ఆలు ముక్కల్ని, అవైతే దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. దీంట్లో ఏ పోపు దినుసులు అవసరం లేదండి. ఈ ఆలు డైరెక్ట్గా అయితే వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఆ విధంగా అయితే చేయాలి. ఒక గరిటె తీసుకొని బాగా కలిపేసేసుకోవాలి. అదే అడుగు అంటకుండా అయితే గంటతోటి కలిపేసేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసేసుకుంటే కొంచెం మగ్గుతాయి ముక్కలైతే. పసుపు వేసిన తర్వాత బాగా ఇలా గరిటెతో అయితే తిప్పేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే అవుతుంది. తర్వాత కొంచెం కర్రీ లీవ్స్ అయితే వేయండి. ఈ కర్రీ లీవ్స్ వేయడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా మంచిగా ఉంటుంది. ఇలా మధ్యలో అయితే వేయాలి, నేనైతే నూనెలో వేయలేదు. ఇలా వేసిన తర్వాత మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. చూస్తున్నారు కదా, పది నిమిషాల తర్వాత అయితే ఇలా మగ్గి ఉంటుంది. మా గంట తీసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా అయితే అయిపోతుంది ఫ్రై. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసానండి, ఎక్కువ అవసరం లేదు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత మనము కారం మరీ ఎక్కువగా వేయకుండా రుచికి అంటే మనం ఎంత తింటామో అంత వేసేసుకోవచ్చు. చిన్నపిల్లలకైతే తక్కువ వేసుకోండి. కొంచెం కారము, కొంచెం గరం మసాలా, అంతేనండి. ఈ రెండు వేసేసుకొని కలిపేసుకోవడమే. చాలా ఈజీగా అయితే ఆలూ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పొడి పొడిగా అయితే వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for.